హాయ్ ఫ్రెండ్స్, ఏంటి అందరూ తాటల్లో కూర్చొని ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారా? మేము భోజనానికి వెళ్తున్నామండి. ఎక్కడికంటే అన్న సంతర్పణ పెడుతున్నారు గోగులమ్మ గుడి తల్లిని. ప్రతి సంవత్సరం పెడతారండి ఇక్కడ. మేము వెళ్తున్నాం, అందరు తాటల మీద వెళ్తాం. తాటలు పెడతారండి ఇక్కడ. ఊరికొచ్చి చాలా తాటలు పెడతారు. మేము వెళ్తాము. చాలామంది అందరూ మా పేటలో వాళ్ళేనండి. వెళ్తున్నాం, దగ్గరికి వెళ్తున్నాము. ఆమె తల్లి వెలిచేది కలపారండి. కలపారు పెద్దపారు దగ్గరేనండి, పక్కనేనండి. మేము వెళ్ళే రోడ్డు అదేనండి, కలపారు రోడ్డు. అంటే వెళ్తున్నాం. తల్లి అక్కడే వెలిచింది, గోగులమ్మ తల్లి. వెళ్తున్నాం చూడండి. రన్నింగ్ తిరుగుతున్నామండి. ఎంత మట్టి రోడ్డేనండి ఇది. వర్షం పడితే మాకు చాలా అయిపోద్ది వెళ్తాకి. వెళ్తున్నాం, దగ్గరికి వెళ్ళిపోతాం. అసలు రద్దీ రద్దీగా ఉంటుందండి. అసలు టాటర్లు ఆటోలు చాలా వచ్చినాయి. వెళ్తున్నాం, దగ్గరికి వెళ్ళాము. కారు, ఆటో, బళ్ళు వెళ్తున్నాము. అన్నీ అదే రోడ్డు. అలాగే వెళ్తానండి. మా పేట వాళ్ళందరూ కలిపి వెళ్ళాం కదా, చాలా హ్యాపీగా ఉందండి. మేము అలాగే వెళ్తే ప్రతి సంవత్సరం అలాగే వెళ్తాము. చూడండి, తాడి చెట్లు ముంజికాయలు ఉంటాయండి. ముంజికాయలు ఉన్నట్టున్నాయి. మొత్తం పొలాల చుట్టూరు ఎంత బాగుంది చూడండి, మబ్బుగా ఉంది. పక్క మబ్బు, పక్క ఎండ. బాబోయ్, చాలా ఎండ వేసిందండి ఏంటి కానీ. చూడండి, అది చూపెడతాను చూడండి. అక్కడ వంట చేస్తారండి. వంట అంటే తల్లికి ఎక్కువ కోడెను మేక బలిస్తారండి. నైవేద్యం కింద పెడతారు తల్లికి. అదే ఎక్కువ ఆదివారం ఆదివారం వస్తారండి. ఇలాంటి బలిచ్చుకొని భోజనం పెట్టుకుంటారు ఇక్కడ ఆదివారము. ఎంతమంది జనాలు. ఈ సంవత్సరం తక్కువే అండి. ప్రతి సంవత్సరం అయితేనండి బస్సులు పెట్టారు. బస్సులు పెడితే అసలు ఖాళీ లేదండి. చూడండి, దగ్గరకు వచ్చేసాము.
వచ్చామండి, దిగుతున్నాము. చూడండి, దిగుతున్నాము. మా పిల్ల మా చిన్మయ్య అండి. దగ్గరకు వచ్చేసాము. మేము ముందు వెళ్ళిపోతున్నాం, మా వాళ్ళు వెనక్కి వస్తున్నారు. ఆటోలు చూడండి ఉన్నాయో. ఇంకో తక్కువ తీసి ఇంకా అటు పక్క చూడలేదు, తీయలేదు ఇంకా. మళ్ళీ ముందు వెళ్ళిపోతున్నాడు బండి మీద. ఐస్ క్రీమ్ బళ్ళు చూడండి, అదిగో గుడి. నేను లోపలికి వెళ్ళి తీయలేదండి, ఏమంటారని బయట నుండి తీసాను నేను. పెద్దగా ఉందండి, వెళ్ళలేదు లోపలికి. చూడండి గోగులమ్మ తల్లి, పక్కన వినాయకుడి గుడి కూడా ఉందండి. తర్వాత చెప్తాను మీకు. చూడండి కోలాటం కూడా వేస్తున్నారండి. చూడండి ఎంత బాగా వేస్తున్నారు కోలాటము. బుడ్డ బుడ్డ పిల్లలు ఇద్దరు ఉన్నారండి. చూడండి ఆడపిల్లలు కూడా బాగా వేస్తున్నారు, ఎంత బాగా వేస్తున్నారు చూడండి. మొత్తం చూపెడతాను ఫుల్ వీడియో చూడండి, చివరి వరకు చూడండి వీడియో.
అమ్మ అమ్మ దుర్గమ్మ మమ్మేలే తల్లి నీవమ్మ. అమ్మ అమ్మ దుర్గమ్మ మమ్మేలే తల్లి నీవమ్మ. ధరణితో మేము తల్లి కాపాడరావమ్మ నీవు. ధరణితో మేము తల్లి కాపాడరావమ్మ నీవు. విజయవాడలో దుర్గమ్మ, కలకత్తా కాళికాంబరి, విజయవాడలో దుర్గమ్మరి, కలకత్తా కాళికాంబరి, అమ్మ అమ్మ దుర్గమ్మ మమ్మేలే తల్లి నీవమ్మ.
ఎంత బాగా వేసారండి చూసారా? కోలాటం బాగా వేస్తారు ఇక్కడ. పోయిన సంవత్సరం అయితే 2 గ్రూపుల కింద పెట్టారండి, ఎంత బాగా వేసారో. అప్పుడు నేను ఛానల్ మొదలెట్టలేదు, మొదలెడితే తీసి పెట్టేదాన్ని నేను. మొదలెట్టే కానీ ఛానల్ పెట్టాను మీకు ఎలాగాని. చివరి వరకు చూడండి. చూడండి భోజనానికి ఇంకా అయిపోయింది, భోజనానికి వెళ్తున్నాము. మా పిల్ల తాటలు వెళ్ళిపోతాయమ్మా రమ్మ భోజనం చేసేద్దామంటే వీడియో ఆఫ్ చేసి భోజనానికి వెళ్తున్నామండి. చూడండి మా వాళ్ళు అక్కడ ఉన్నారు, చూస్తున్నాను నేను, తీస్తున్నాను. చుట్టూరు పక్కలది మొత్తం అది పక్కన చుట్టూరు సేలు. వెళ్తున్నామండి భోజనానికి తింటాకి. భోజనాలు చాలా రకాలు పెట్టారండి. పులిహోర, కేసరి, ములక్కాయ వంట చేశారు చూడండి. పుల్ల పొయ్యి మీద వండారు. ఎన్ని వంటలు బాగుండారు, సూపర్ ఉన్నాయండి. బంగాళదుంపలు ఎప్పుడు వేసారు, చాలా బాగుంది. సాంబార్ మాత్రం సూపర్ ఉందండి, సూపర్ ఉంది. ఏ భోజనానికైనా సాంబార్ వేయించుకుంటానండి. వినాయకుడి గుడి అండి, చూపెడుతున్నా కానీ వినాయకుడి గుడి ఇది చూడండి. పక్కన గోకులం గుడి అది. ఇందాక ఆ పక్క తీసాను, ఈ పక్క వచ్చాను వీడియో తీస్తాకి.